మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, welcome to Manam TV. నా పేరు వలి. ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు స్టూడియోలో ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకమ్మరావు గారు. వారితో మాట్లాడదాం. అంకమ్మరావు గారు నమస్తే సార్.
నమస్తే మావలి.
అంకమ్మరావు గారు, వైసీపీలో ఉన్నటువంటి అగ్ర నాయకులందరూ కూడా ఇప్పుడు అధినేతకి వ్యతిరేక గళం వినిపిస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. బాలినేని కావచ్చు, ఇంకొక చాలామంది ఒక్కొక్కరుగా బయటపడుతూ ఉన్నారు. ఎలా చూస్తున్నారు అంటే, ప్రతిపక్షం పరిమితమైన ప్రధాన ప్రతిపక్షం కూడా లేదు జగన్మోహన్ రెడ్డి గారికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. గతంలో జరిగిన ఉదంతాలను కూడా గుర్తు చేసుకుంటూ మా నాయకుడు కక్షపూరితంగా వ్యవహరించాడు కాబట్టి మాకు ఇలాంటి దుస్థితి వచ్చిందని చెప్పి వాళ్ళు బాధపడుతూ చెప్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఎలా చూస్తారు సార్?
అంటే ఇక్కడ వలి గారు, ఒక విషయం గురించి కనుక మనం క్షుణ్ణంగా ఆలోచిస్తే జరుగుతుంది ఏంటంటే, వైఎస్ఆర్సీపీ పార్టీలో న్యాయానికి కానీ చట్టానికి కానీ ధర్మానికి కానీ అనుగుణంగా వాళ్ళు పరిపాలన చేయాలి రాజ్యాంగబద్ధంగా. అది వాళ్ళందరికీ తెలుసు. కాకపోతే ఆ రోజు 151 స్థానాలు రావటం, మరి పథకాలు ఇస్తున్నాడు కాబట్టి రేపొద్దున మళ్ళీ ఈయనకి వస్తే మనకి ఇబ్బంది అనే ఆలోచనతోటి తప్పులు జరుగుతున్నా కూడా చాలామంది మౌనంగా బరాయించారు. ఈరోజు పరిస్థితి ఎలా ఉంది అంటే, వాళ్ళల్లో వాళ్ళే జగన్మోహన్ రెడ్డి గారి వర్గం ఒకవైపు, జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే మన పార్టీ భవిష్యత్తు లేదు, మన భవిష్యత్తు లేదు, మనం తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళలేము, కాబట్టి మన భవిష్యత్తు ఏందని ఆలోచించుకునే వర్గం ఇప్పుడు రెండు వర్గాలుగా తయారైనాయి అక్కడ.
ఓహో,
దానివల్ల ఒక్కొక్కళ్ళు వాళ్ళ తప్పు. ఇప్పుడు చూడండి మీరు, చాలామంది ఇప్పుడు హార్డ్కోరు మనుషులు అనుకున్న వాళ్ళు కూడా, నమస్తే ధర్మవరం అన్న వ్యక్తి కూడా ఎవరి వాళ్ళు ఓడిపోయాం, ఎందుకు ఓడిపోయాం అని చెప్పి వరుసగా చెప్పుకుంటూ వస్తున్నారు కదా.
అవును.
చాలామంది కూడా జరుగుతున్న పరిణామాలు, చివరికి పేరు నానితో సహా జరుగుతున్న పరిణామాల గురించి ప్రజల మధ్య అధికారుల మీద ఆధారపడ్డాడు అని చెప్పని ఇప్పుడు బయటపడుతున్నారు. మరి ఆయన మంత్రిగా ఉన్నప్పుడు కానీ తర్వాత కానీ చెప్పలేదు కదా 5 సంవత్సరాలు. ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్కరు బయటకు వస్తూ ఉన్నారు. ఇప్పుడు వాళ్ళ ఉద్దేశం ఏంటంటే, గతంలో కూడా చూడండి మీరు, ఇప్పుడు రాజకీయాలు ఒకనాడు సిద్ధాంతం మీద నడిచినాయి, ఈరోజు అధికారం మీద నడుస్తున్నాయి. సిద్ధాంతం లేదు, అధికారం ఎవరుంటే వాళ్ళ పంచం చేరడానికి సిద్ధపడుతున్నారు. ఆ సిద్ధపడే క్రమంలో జరుగుతున్నటువంటి పరిణామాలు ఏంటంటే, వాళ్ళని వాళ్ళని కాపాడుకోవడం కోసం వాళ్ళ వల్ల జరిగినటువంటి విధ్వంసాన్ని ఆ పార్టీలోకి వెళ్తే కొన్ని రోజులు దాన్ని బయటికి తీసుకురాకపోవడం, అదే కనుక ప్రజల్లో చర్చనీయాంశం కనుక అయితే అప్పుడు ఆలోచిస్తారు వాళ్ళు.
ఓకే.
కానంత వరకు వాళ్ళని వాళ్ళు కాపాడుకోవడం కోసం పార్టీలు మారే క్రమంలోనే ఉన్నారు తప్ప ఆ పార్టీ మీద ప్రేమ, ఆ సిద్ధాంతం ప్రేమ అయితే కాదు. ఇప్పుడు మీరు అన్నట్టు వీళ్ళు కొంతమంది ఇప్పుడు ముఖ్యంగా ఇక్కడ జరుగుతున్న పరిణామాలు కనుక మనం చూసుకుంటా ఉంటే, జగన్మోహన్ రెడ్డి గారికి 2012 నాటి రోజులు తిరిగి పునరావృతం కాబోతున్నాయి, ఆయన తప్పించుకోలేరు.
ఓకే.
దానికంటే కూడా ఎక్కువగా ఈ 5 సంవత్సరాల్లో జరిగిన కార్యక్రమాలన్నీ తెలుగుదేశం పార్టీ వ్యూహాత్మకంగా, ఇది ఒకటి మళ్ళీ గుర్తుపెట్టుకోండి మీరు, వ్యూహాత్మకంగా ముందడుగులు వేస్తూ ఉంది. ఒక్కసారి కనుక ఆయన మీద అభియోగం పెట్టి అదుపులో తీసుకుంటే ఎవరు ఆయన కాపాడలేరు. ఆ విధంగా వాళ్ళు చక్రబంధంలో ఇరికిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారిని, దాన్ని సహకరించిన అధికారుల్ని, అలాగే నాయకులను కూడా అని చెప్పిన వాళ్ళకి అర్థమైపోయింది. ఇప్పుడు దాని నుంచి బయటపడాలంటే ఇప్పుడు ఏం చేయాలి?
ఓకే,
వాళ్ళకి ప్రత్యామ్నాయం ఒకటే కనపడతా ఉంది, పార్టీలోంచి బయటికి వెళ్ళాలా, అది నాయకుడిని తిట్టాలా, జరిగిన పొరపాటు ప్రజలకు చెప్పాలా. ఈ విధమైన కార్యక్రమంలో
ఇప్పుడు పార్టీకి పూర్తిగా దూరం అయిపోదామని కొంతమంది నాయకులు డిసైడ్ అయిపోయారంటారా?
నిస్సందేహంగా ఈ 4-5 నెలల్లోనే పరిణామాలు జరుగుతూ ఉన్నాయి.
ఓకే
ఇప్పుడు మొదలుపెట్టారు, రఘురామకృష్ణరాజు గారు ప్రారంభించాడు, జగన్మోహన్ రెడ్డి గారిని మూడో ముద్దాయిగా పెట్టాడు కేసులో.
ఓకే, ఏది ఆ కేసులో?
ఆయన్ని కొట్టిన కేసులో అత్యాయత్నంగా పెట్టేసి ఎవరెవరు సహకరించారు, సునీల్ కుమార్ గారు, అలాగే ఆంజనేయులు గారు, విజయపాలు, వీళ్ళంతా వరుసనే తీసుకొని ఉంటూ వస్తే చివరికి వైద్యులు ప్రభావతి గారు అందరిని కూడా దాంట్లో పొందుపరిచాడు కదా. ఈ పొందుపరిచినప్పుడు ఇది రాష్ట్ర స్థాయిలో విషయం కాబట్టి ఇప్పుడు దాన్ని కనుక వాళ్ళు తీసుకొని ముందుకెళ్తే సహజంగానే వీళ్ళకి గతంలో వాళ్ళు చేసినట్టుగా అర్ధరాత్రి తీసుకెళ్తాలు, గోడలు దూకటాలు, ఇబ్బంది పెట్టాలు లేకుండా వీళ్ళు చట్టబద్ధంగా ఒక్కోటి ఒక్కోటి కార్యక్రమాలన్నీ బయటకు తీసుకొస్తూ వాళ్ళకి ముందుగానే తాకీదులు పంపించేసి దీనికి వివరణ ఇవ్వండి అని అడుగుతారు.
ఓకే,
1-2 సార్లు వివరణ రాకపోతే మూడోసారి అదుపులో తీసుకుంటారు. ఆ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఒక్కటి కాదు, ఇక కనీసం నాకు తెలిసినంత వరకు చాలా ఒక 100 పైన ఈ కుంభకోణాలన్నీ బయటికి తీస్తా అన్నారు. నిన్న వివరంగా ప్రతి శ్వేతపత్రం ఇస్తున్నారు. మీరు ఓన్లీ గారు ఒకసారి అర్థం చేసుకోండి, ప్రతి దాంట్లో జరిగిన విధ్వంసాన్ని ప్రజల్ని ముందుగానే చైతన్యపరుస్తున్నారు.
అవును అవును,
రేపు పొద్దున వీళ్ళ మీద కనుక చర్యలు తీసుకుంటే ప్రజలు ఆ రోజు నిజంగానే చంద్రబాబు నాయుడు గారు పలానా రోజు చెప్పారు కదా, కాబట్టి వీళ్ళ మీద చర్య తీసుకోవడం సబబే అని మానసికంగా ప్రజలను కూడా సిద్ధం చేస్తున్నారు. ఇది తెలుగుదేశం పార్టీ చేస్తున్నటువంటి మంచి విషయం. శ్రేణులు కొంచెం
అంటే ఇక్కడ ఎక్కడా అక్రమం లేదు, ఎక్కడా కక్షపూరితం లేదు, వాళ్ళు చేసిన అన్యాయం ఏదే అని చెప్పి శ్వేతపత్రంలో చాలా స్పష్టంగా ఆధారాలతో సహా చూపిస్తున్నారు.
అవును అవును, అన్యాయం కాదు, అరాచకం, రాష్ట్ర విధ్వంసం, ప్రజలకు చేసినటువంటి అన్యాయం, ఇవన్నీ కూడా ప్రజలకి లెక్కలతో సహా వివరిస్తున్నారు వాళ్ళు. ఇక వీళ్ళు బయటికి వెళ్ళలేరు, తప్పించుకోలేరు. గతంలో జరిగినట్టయితే జరగదు.
ఇంకొకటి సార్, విజయసాయి రెడ్డి గారు మొన్న ప్రెస్ మీట్ పెట్టినప్పుడు జర్నలిస్టులను నానా రకాలుగా తిట్టారు, మనం అందరం చూసాం. అయితే నా మీద అలిగేషన్ చేస్తున్న, నన్ను అక్రమంగా ఈ కేసులు ఇరికించాలని చూస్తున్న ఎవరైనా సరే వదిలిపెట్టను, మా పార్టీ వాళ్ళైనా అని చెప్పేసి అన్నారు. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళే ఇట్లా చేస్తున్నారా? ఆయన ఏంటి, ఆయన దాన్ని ఎలా అర్థం చేసుకోవాలి మనం?
ఇప్పుడు అక్కడ విజయసాయి రెడ్డి గారి యొక్క అంతరంగం ఏంటంటే, నాకు తెలిసినంత వరకు ఆయన గతంలో చేసిన తప్పులన్నీ ఒప్పుకొని మమ్మల్ని రక్షించండి మహాప్రభు అని చెప్పని కొంతమంది రాజ్యసభ సభ్యులను కూడా తోడు తీసుకొని భారతీయ జనతా పార్టీలోకి వెళ్ళే కార్యక్రమం పెట్టాడనేది ఒక అంశం.
ఓకే
దానికి మిగిలిన వాళ్ళని తీసుకుంటారు కానీ విజయసాయిరెడ్డి మీద ఉన్న అభియోగాలను దృష్టిలో పెట్టుకొని తీసుకోరనేది ఒక అభిప్రాయం.
ఓకే,
తీసుకుంటే ఇప్పుడు వాళ్ళు మామూలుగా తప్పు చేసిన వాళ్ళు అవుతారు కాబట్టి మిగిలిన వాళ్ళని తీసుకుంటే మరి ఈయన రక్షించుకోవాలి కదా.
దానికి జగన్మోహన్ రెడ్డి గారి ప్రతి విషయం
అంటే ఇది జగన్ గారికి తెలియకుండా ఆయనంతటా ఆయన ప్లాన్ చేసుకుంటున్నాడా?
అవును కాబట్టి ఇది వాళ్ళ మనుషులే వాళ్ళ వాళ్ళే బయటికి తీసుకొచ్చారు.
ఓకే.
ఇది మదన్ మోహన్ గారు బయటికి రావచ్చు, ఇవన్నీ ఇంతకుముందు జరిగినా కూడా ఎందుకు బయటికి రాలేదు, ఇప్పుడే ఎందుకు బయటకు వచ్చాడు? ఎవరి మదన్ మోహను? తెలుగుదేశం పార్టీ కార్యకర్త, తెలుగుదేశం పార్టీ సానుభూతి పరుడా, లేకపోతే భారతీయ జనతా పార్టీ కార్యకర్త సానుభూతి పరుడా కాదు కదా. జనసేనకు కూడా సానుభూతి పరుడో లేకపోతే కార్యకర్త కాదు కదా. ఈరోజు ఎందుకు బయటకు వచ్చాడు? విజయసాయిరెడ్డి గారు విజయవాడలో కూర్చొని దానికి సమాధానం ఇవ్వకుండా విశాఖపట్నం ఎందుకు వెళ్ళాడు?
ఓకే.
మరి అక్కడ మీరు అన్నట్టు పత్రికా సమావేశంలో ఆయన మాట్లాడిన విధానం చూసుకుంటే, అందుట్లో ఆయన ఉదాహరించిన దాన్ని దృష్టిలో పెట్టుకుంటే, ఒక వర్గం ఆయన దూరం చేయాలని ఆయన మీద అభియోగాలు తీసుకొచ్చేసి ఇవన్నీ చేయటానికి కారకణం విజయసాయిరెడ్డి చెప్పాలనే భావనలో అతను వ్యక్తమైంది కదా.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇదంతా నడిపిస్తున్నారంటారా విజయసాయిని పక్కన పెట్టడానికి?
జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన వాళ్లే ఈ చక్రం తిప్పుతున్నారు, జగన్మోహన్ రెడ్డి గారికి కూడా తెలిసిందనేది నా భావన.
ఓకే.
ఆయన అనుమతి లేకుండా ఇవన్నీ జరుగుతాయి అనేది నేను భావించను. కానీ రెండో ముద్దాయిగా ఉండి ఆయన గుట్టుమట్లన్నీ తెలిసిన వ్యక్తి కాబట్టి, ఆయన దూరం చేసుకుంటే ఇబ్బంది కాబట్టి ఒక రకంగా బెదిరింపు కార్యక్రమాలు మొదలుపెట్టారని అయితే నేను భావిస్తున్నాను. ఆ పార్టీలో అంతర్గతంగా జరుగుతుంది, అది బయటకు వెళ్లకుండా కాపాడుకోవాలి కదా,
నువ్వు తోక జాడించొద్దు, జాడిస్తే కనుక ఇలాగే ఉంటుంది అని చెప్పి ఒక హెచ్చరిక పంపించారు.
హెచ్చరిక పంపించారనమాట.
ఓకే.
అది జరుగుతున్న పరిణామాలు అయితే అది అందుట్లో ఎలాంటి అనుమానం కూడా ఏం లేదు.
ఓకే.
వాళ్ళ పార్టీలో జరుగుతున్న అంతర్గత గొడవలే, అసలు దాని గురించి ఎవరు పట్టించుకోరు.
ఓకే.
ఎందుకు పట్టించుకుంటున్నారంటే అతను మాట్లాడుతున్నాడు. ఇప్పుడు అతను కూడా అంత ఎందుకు మాట్లాడుతున్నాడు అంటే, ఈరోజు జరుగుతున్న కార్యక్రమాలకి అతనే శుద్ధపోసని చెప్పుకోవాల్సిన అవసరం లేదు. జరిగిన పరిణామాలంతా విశాఖపట్నం వాసులందరికీ, ఆ పరిసర ప్రాంతంలో వాళ్ళందరికీ తెలుసు.
ఓకే.
ఇంకా ఒక్కొక్కటి బయటకు వస్తాయి. ఎంతమంది ఆస్తుల్ని ఆక్రమించుకున్నారు, ఎంతమందిని ఇబ్బంది పెట్టారు, ఎన్ని పరిశ్రమల్లో జొరబడ్డారు, ఇవన్నీ ఒక్కోటి ఒక్కోటి బయటకు వస్తూ ఉన్నాయి.
వివాదం వచ్చిన తర్వాత ప్రేమ సమాజం ఏదో ల్యాండ్స్కి సంబంధించి కూడా
అన్నీ బయటకు వస్తాయి. దాంట్లో ఒక్కోటి ఒక్కోటి అన్నీ బయటకు వస్తాయి.
ఓకే.
ఎన్ని వేల కోట్ల రూపాయలు దోసుకున్నారు, దానికి సంబంధించింది, ఇవన్నీ వరుసనే బయటకు వస్తాయి.
ఓకే.
ఈరోజు మదన్మోహన్ అనే వ్యక్తి అభియోగం మోపిన తర్వాతే కదా ఇవన్నీ బయటకు వస్తుంది. అవి తెలుగుదేశం వాళ్ళ ప్రమేయంతో లేకపోతే వీళ్ళ ప్రమేయంతో అతను మాట్లాడినట్టు అతను ఎందుకు ఇరికిస్తున్నాడు అంటే, ఇక్కడ చాలా తెలివిగా ఎవరిని మాట్లాడుతున్నాడు, ఒక వర్గాన్ని, ఒక అంటే కమ్మవారిని, దాంట్లో మొహమాటమే ఉంది, వాళ్ళందరూ దీంట్లో ఉన్నారు అని చెప్పని చూపించడానికి ప్రయత్నం చేస్తున్నాడు. దానికి సంబంధించింది ఎవరు, ప్రసార మాధ్యమాలు ఎవరి చేతిలో అయితే ఉన్నాయో వాళ్ళ పేర్లన్నీ కూడా ఉదాహరిస్తూ వచ్చాడు కదా. అలాగే చాలా తలబిరుసుగా, చాలా అహంకారపూరితంగా అరే ఒరే అని మాట్లాడతాం.
అరే ఒరే అని మాట్లాడుతూ.
ఒక్కసారి వాళ్ళు కూడా తిరగబరి ఏంద్రా విజయసాయి రెడ్డి అంటే ఆయన పరిస్థితి ఏంటి అంటే, అతనికి ఒక ఆలోచనకు వచ్చేసారు.
అవును.
ఇక మనం ఏ విధంగానూ ఏ ఏ వ్యవస్థల్లో కూడా మనం ఇమ్మడలేము, ఇంకా మన ఇబ్బంది పెడతారు, మన పార్టీ వాళ్ళే మన ఇబ్బంది పెడుతున్నారు, ఇప్పుడు ప్రభుత్వం కూడా అన్ని వెలికి తీస్తూ ఉంది, కాబట్టి ఎట్లా
పైకి మాత్రం మేకపోత గాంభీర్యం ప్రదర్శిస్తూ ఇది కమ్మ వాళ్ళు చేస్తున్నారు లేకపోతే టీడీపీ వాళ్ళు చేస్తున్నారు, కుట్రపూరితంగా చేస్తున్నారు.
అంతే. మదన్మోహన్ అనే అతను వ్యక్తి ఎవరు? ఇందాక నేను చెప్పినట్టు ఈ మూడు పార్టీలకు సంబంధించిన వ్యక్తి అయితే కాదు కదా. కాకపోతే ఏంటంటే అతన్ని కాపాడుకోవడం కోసం vijay sai reddy గారు, జగన్మోహన్ రెడ్డి గారు ఒకళ్ళ మీద ఒకళ్ళు ఎత్తులు పై ఎత్తులు వేసుకుంటున్నారని అయితే నేను భావిస్తున్నాను.
ఓకే, కేవలం ఆ పార్టీలో ఉన్న అంతర్గత కుమ్ములాట.
అంతర్గతంగా విషయం ఇది. కానీ ఇప్పుడు ఆయన మాట్లాడిన దాన్ని ప్రతి వాళ్ళు ఖండించాలి. ఒక సామాజిక వర్గం మీద రావటం ఏంటి అంటే ఏంది అహంభావం, ఏంది అహంకారం అంటే చంద్రబాబు నాయుడు గతంలో అలాగా చూస్తూ ఊరుకుంటారనైనా టాటా తీసి ఎండేస్తారు, అందుట్లో ఎలాంటి అనుమానమే లేదు. ఇప్పుడు నీ దగ్గర సాక్ష్యాధారాలు ఉన్నాయి, ఏమీ లేకుండానే మీరు అంత చేశారు. ఇన్ని కుంభకోణాలు మీ మీద ఉన్న తర్వాత మిమ్మల్ని బంతాట ఆడుకుంటారు రేపు పొద్దున, అందుట్లో అనుమానం ఏముంది?
చూద్దాం సార్ నెక్స్ట్ ఏం జరగబోతుందో. Thank you very much Ankamma Rao.